Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
జంగమదేవర్లం ధర్మప్రభువులు, దానం చెయ్యండి.
ఏమన్నావు?
దానం చెయ్యండి అన్నాను.
నన్నేమన్నావు?
ధర్మప్రభువులు అన్నాను.
ఒరే సొంటి, సోమవారికి రెండు ఇడ్లీ కట్టి.
ఆహా ఆహా, దానకన్నా తమలాంటి వారు ఉండబట్టే దేశంలో అప్పుడప్పుడైనా వర్షాలు కురుస్తున్నాయి.
ఒరే సొంటి, సోమవారికి మసాలా వడ మసాలా దోశ కలిపి కట్టి.
ఆహాహాహా, అలనాటి శిబి చక్రవర్తి పేరు విన్నాను, ఇప్పుడు తమని ప్రత్యక్షంగా చూస్తున్నాను ప్రభు.
అబ్బో సమ్మగుందయ్యా. ఒరే సోమవారికి పెసరట్టు ఉప్మా అల్లం చట్నీ వేసి ఉప్మాలో జీడిపప్పు బాగా దట్టించి. ఒరే సొంటి, నేను ఇంటికి వెళ్ళొస్తాను, ఫ్యామిలీ వెయిటింగ్. వాళ్ళందరినీ తీసుకుని ఏదైనా మంచి హోటల్కి వెళ్ళి టిఫిన్ చేసి వస్తాను. హోటల్ జాగ్రత్త.
అయ్యా ఆ ఇడ్లీ దోశ పెసరట్టు తమరి చేతులతో ఇప్పిస్తే.
అయ్యా, ఏంది ఇచ్చేది? ఇవ్వను.
ఎవరా?
ఎందుకు ఇవ్వాలి? ఎందుకు ఇవ్వాలి అంట. నువ్వేమో నా మనసు సంతోషపెట్టడం కోసం దానకర్ణుడు, ధర్మ ప్రభువు, శివ చక్రవర్తి, బొంగు బోసానం అన్నావు. నేనేమో నీ మనసు సంతోషపెట్టడం కోసం రెండు ఇడ్లీ, ఒక పెసరట్టు, ఒక మసాలా వడ, బొంగు బోసానం అన్నాను. దానికి దీనికి చెల్లు. ఇంకా నువ్వు వెళ్ళు.
అయ్యా, ఇది అన్యాయం, ఇది అన్యాయం.
ఏంది మట్టి గడ్డం కాదు. ఒరే సొంటి, దీన్ని నాలుగు కొమ్ములు కొమ్మి తోసిపారే బయటికి.
పట్టించుకుని కొట్టమంటారా?
వద్దులే, చచ్చిపోతాడు మళ్ళీ మర్డర్ కేసు మన మీద.
అయితే ఇడ్లీతో కొడతా. ఒరే పాపత్తులారా, అందుకేనా భూకంపాలు వస్తున్నాయి.
నలభై పైసలు తగ్గింది.
మీ హోటల్లో టిఫిన్లు అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయండి. గుడ్.
చాలా thanks అండి, అంతా మీలా అంటాడు అయ్యా.
ఎరా సుబ్బారావు, ఎలా ఉన్నారా? బాగున్నావా? అలాగే అలాగే. మిగతా చిల్లర ఉన్నా?
మిగతా చిల్లరేంది?
మిగతా చిల్లర ఏందంటారండి అండి? వంద ఇచ్చాను కదా, మిగతా చిల్లర ఉన్నా?
ఏంది జోకులు ఎత్తన్నావా?
నీతో జోకులు వేయవలసిన అవసరం నాకేంటయ్యా? నువ్వేమన్నా నా బామ్మర్దివా బంధువా? మర్యాదగా నేను ఇచ్చిన వందలో నీ ముప్పై రెండున్నర తీసుకుని మిగతా చిల్లర.
అరే అసలు వంద రూపాయలు లేకుండా చిల్లర పడ్డావేంటి? నీకేమన్నా మతిపోయిందా?
మతిపోయింది నాకు కాదు నీకు. ఏమన్నా విన్నారా విన్నారా? ఏమండే నా బిల్లు ముప్పై రెండున్నర అయింది, నేను వంద ఇచ్చాను. బిల్లు ముప్పై రెండున్నర తీసుకుని మిగతా చిల్లరమంటే అసలు నేను వంద ఇవ్వలేదంటానేంటి?
ఎందుకయ్యా అబద్ధాలు ఆడతా? ఇచ్చే ఇచ్చే.
గుద్దేనంటే ఒక బసరైపోద్ది. వచ్చారంటే పెద్ద పెద్దరాడి తీర్పు చెప్పడానికి. ముందు నువ్వు బిల్లు కట్టు.
నేను బిల్లు కట్టడం ఏంటయ్యా బాబు, ఇప్పుడే టిఫిన్ చేయడానికి వస్తుంటే.
మరి ఇంకే నైన్ హోల్స్ మూసుకొని లోపలికి తోపి తిను. ఎల్లు.
ఏంటి మావా గొడవ?
చూడరా మధు, డబ్బులు ఇవ్వకుండా వంద రూపాయలు ఇచ్చి అబద్ధం ఆడుతున్నాడు.
ఇవ్వలేదంటావేంటయ్యా? కావాలంటే గల్లా పెట్టి తీసి చూడు, వంద నోటు కనపడతాయి.
చాలు చాలే ఊరుకోవయ్యా. ఎర్ర చీర కట్టుకుందా నా పిల్లమే అన్నట్టు గల్లా పెట్టలో ఉన్న ప్రతి వంద రూపాయలు నీది అయిపోతాయింది.
ఇంతకీ ఏం సార్ మీరు అనేది?
అన్నానికి ఏముందండి, నా బిల్లు పోను మిగతా చిల్లర ఇస్తే నేను వెళ్ళిపోతాను.
మీరు ఆల్రెడీ వంద ఇచ్చారు కదా.
అవును.
అదేంటి?
ఇంకో ముప్పై రెండున్నర ఇస్తే సరిపోతుంది.
ఇదేంటయ్యో తిరగాసుగా మాట్లాడుతున్నావు? నా బిల్లు ముప్పై రెండున్నర కదా.
మీ బిల్లేది?
ఇదిగో.
అయ్యి బాబాయ్, తెగ మాత్రం ముప్పై రెండున్నర నూట ముప్పై రెండున్నర ఎలాగైందయ్యా?
మీరు వంద ఇవ్వకుండానే ఇచ్చినట్టు.
This is cheating. అయినా నేనంత తిన్నానన్నానికి సాక్ష్యం ఏంటి?
మీరు వంద ఇచ్చారనడానికి సాక్ష్యం ఏంటి?
నేనే.
మీరు తిన్నారనడానికి సాక్షి నేనే. ఏయ్, నీలాంటి వాళ్ళని నా సర్వీస్లో ఇంతమందిని చూశాను. అనవసరంగా గొడవ ఎందుకు, కానీ మర్యాదగా కట్టేసి వెళ్ళు.
తప్పదా?
తప్పదు.
ఇవ్వకపోతే
మెడ తిప్పేస్తాను.
సార్, నా దగ్గర డబ్బులు లేవు సార్.
ముందు చెయ్యదులు. ఇది ఎంత ఉంటుంది?
నాకే తెలుసు.
ఇది కొట్టేసిన బాబతేనా? నాకు ఎట్టా ఉంది?
బాగుంది.
అయితే నువ్వు వెళ్ళు.
వెళ్తానండి.
ఏయ్, ఇలాంటి చౌకబారు వేషాలు ఇంకెక్కడా వైకు, కాళ్ళు చేతులు తీసేస్తారు.
అలాగేనండి.
పోరా.
ఒరే సొంటి, మధుకి వచ్చే నెల నుంచి నెలకి జీతం వంద రూపాయలు పెంచా. నీకు వచ్చే నెల నుంచి నెలకి జీతం వంద రూపాయలు కట్ చేశా. వెళ్ళి పని చూసుకుని వెళ్ళండి, వెళ్ళండి.
ఏమయ్యా వడుందా?
ఇంట్లో చెప్పొచ్చావా? అలాంటివే ఉండవు ఇక్కడ.
ఏమడిగారు?
వడ.
ఒక్క నిమిషంలో వస్తా. ఇంకేమైనా కావాలా?
వద్దు.
ఇవాళ మన హోటల్లో వడవేయలేదుగా, మరి ఆ వడెక్కడిది?
నిన్న ఎలకబోలో వడపెట్టాను, అదే ఇది.
మరి ఎలక?
అది వాసన చూడగానే చచ్చిపోయింది.
ఓహో,
చూసారా గురువు గారు, మీకోసం మీ హోటల్ కోసం మేమిద్దరం ఎంత పాటు పడుతున్నాము.
చాలా thanks అయ్యా.
ఇప్పటికైనా మా జీతాలు నెలకు నాకేమో.
ఏ సుబ్బారాయుడు, బాగున్నావా? ఎప్పుడొచ్చా? మీ ఆవిడని కాపురాన్ని పంపించావా?
ఏమయ్యా?
చిచి, మీ అమ్మాయిని కాపురాన్ని పంపించావా? ఓకే, నేను కలుస్తానులే.
ఒరే జోగినాథం,
అయ్యా ఒక క్షణం ఆగండి అయ్యా. మహాప్రభు,
ఈ దండాలేమిట్రా?
తమరికి జ్ఞానోదయమైనందుకు ఆహాహాహా. ఇక తమకి పెళ్లి కావటం జరగని పనిని తెలుసుకుని ఈ హైదరాబాద్ వచ్చి అనాథ శరణాలయం నుంచి ఓ పిల్లని పెంచుకోవడం కోసం తీసుకుంటున్న తమ గొప్పతనానికి దండం పెడుతున్నాను స్వామి మహాప్రభు.
ఓరి బాజమ్మా, నీ వేసింది ఓ పంచవర్ష ప్రణాళికరా. పిల్లని ఉత్తినే పెంచుకోను. పన్నెండేళ్ల పిల్లని పెంచుకుని ఆ పిల్లకి పదిహేడేళ్ళు వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుంటా. అవును, నాకెవ్వరూ పిల్లని ఇవ్వనంటున్నారని ఈ కొత్త ఎత్తు వేశా. పిల్లని చక్కగా పెంచుకుని పెళ్లి చేసుకుంటా. నేను సెలెక్ట్ చేసిన పిల్లని చుట్టూ గాని రా.
ఓరి నీపాడే గట్ట, దరిద్రపీనుగా పిల్లని పెంచుకుని పెళ్లి చేసుకుంటావా? నీ పంచవర్ష ప్రణాళిక తగలయ్యోయ్, నీకు పోయే కాలం దాపరించిందిరా రాక్షసముండావడక.
జోగినాథం,
అయ్యా.
నేను ఎన్నుకున్న పిల్ల తనే. పేరు చంద్రప్రభ. ప్రభ, నువ్వు వెళ్ళి బట్టలు అవి సర్దుకో, రేపు పొద్దున మాత్రం రావాలి.
ఏ రజని,
ఎలా ఉందిరా?
అమ్మాయి కడిగిన ముత్యంలా ఉందండి అయ్యా, కానీ తమ ఆలోచనే తడిసిన చెత్తల్లే కంపు కొడుతుంది.
నోరు మూసుకో. రా ప్రభరా, ఇదే నువ్వు ఉండబోయే ఇల్లు.
చాలా బాగుంది బాబాయ్ గారు.
బాబాయ్ గారా? చూడు ప్రభా, నువ్వు నన్ను బాబాయ్ గారు తాతయ్య గారు అని పిలవకూడదు, కళ్ళు పోతాయి.
ఇంకేమని పిలవాలండి?
బావగారు అని పిలవాలి. రా. వీడు మాలోకం, ఇది వీడి పెళ్ళం దుర్గ. వీళ్ళిద్దరూ నీతో నీకు తోడుగా ఇక్కడే ఉంటారు.
అలాగే బావగారు.
నా తల్లి నా తల్లి దాయమ్మ.
రే మాలోకం.
అయ్యా,
ప్రభకి పాఠాలు చెప్పడానికి ఒక ఆడ మాస్టర్ని, డాన్స్ నేర్పడానికి ఇంకో ఆడ మాస్టర్ని నాలుగు రోజుల్లో పంపిస్తాను రా.
అందరూ ఆడ మాస్టర్లే వస్తారా? మగ మాస్టర్లు వస్తే మొదటికే మోసం వస్తుందని భయం మాకు.
రేయ్, అంత వద్దుగానే కాస్త తగ్గిస్తావా? వడ్డీ రేటు పెంచమంటావా?
తగ్గిస్తానండి అయ్యా. మగ మాస్టర్లు వస్తే మొదటికే మోసం వస్తుందని భయం రా మాకు.
ప్రభకి పాఠాలు అవి చెప్పిస్తూ జాగ్రత్తగా చూసుకోవాలరా.
అట్టగే బాబు. ఇక అమ్మాయి గారు ఎసే మాకు వదిలిపెట్టండి, గాజు బొమ్మ కంటే భద్రంగా మేము చూసుకుంటాం కదా.
తప్పు ప్రభా. రే
అమ్మాయి గారి సంచండి అయ్యా.
నువ్వు ఇక్కడే ఉండరా.
అలాగేనండి.
ఈ ఫోటో చూసావా?
మీదేగా.
మగాడంటే వాడు. ఈ ప్రపంచంలో మరో మగాడంటూ లేడు. మా జోగినాథం మాలోకంగాళ్ళు ఉన్నా వాళ్ళు మగాళ్ళ కింద లెక్కరారు. అర్థమైందా?
అర్థమైంది.
ఏమర్థమైంది?
మగవాడంటే వాడు.
అది మగతనం అంటే అది. అర్థమైందా?
కాలేదండి. మగతనం అంటే ఏమిటి?
అది అదో మాట అన్నమాట. కొన్ని కొన్ని సందర్భాల్లో ఉపయోగిస్తుంటాం. జాగ్రత్తగా ఉండు.
అయ్యా, ప్రపంచంలో ఎక్కడైనా గుమస్తాలని లెక్కలు రాయించుకోవడానికి ఉపయోగించుకుంటారేమో కానీ ఇలా సామాన్లు మోయడానికి, ఇల్లు ఊడవటానికి వాడరనుకుంటానండి అయ్యా.
అదేరా మన ప్రత్యేకత.
ప్రత్యేకత నీ శార్థం సాడిస్ట్ కుంక.
ఏంట్రా సణుగుతున్నా?
సణుగుడు కాదండి అయ్యా, మూలుగుడు. బరువు ఎక్కువయ్యి నిన్ను తగలయ్యా, నిన్ను కాటికి మోసుకెళ్ళా. అసలు ఊరు చివర తోటలో తమరు ఆ పిల్ల కోసం తీసుకున్న ఇల్లు పెద్దదే కదండి అయ్యా. లింగు లిటుకు గాళం, మన ఇద్దరం కూడా అక్కడే ఉండొచ్చు కదా, మళ్ళీ ఇల్లు ఎందుకు?
పిల్లని ఓ ఐదేళ్ల పాటు అక్కడే దూరంగా ఉంచి పెంచాలరా, అప్పుడే నా మీద మోజు పెరుగుతుంది.
ఆ అప్పటికైనా మన మీద మోజు పెరుగుతుందంటారా?
మన మీద ఏంట్రా నీ బొంత? ఎరా ఏ నిన్ను కూడా కలుపుకుంటున్నావు. తోక జాడించావంటే పీక ఉత్తరిస్తాను, జాగ్రత్త.
చిచ్చి, మీ అనుమానం చావా. నా ఉద్దేశం అది కాదండి అయ్యా. అంత చిన్న పిల్లని పెళ్లి చేసుకోవాలని లోకంలో తమరు తప్ప ఇంకా ఏ చండాలుడు ఆశపడ్డండి అయ్యా.
రేయ్
లోపల పెట్టొస్తా.
అది కాదే, ఆస్తి ముందు చేతికి నువ్వు ఆ మిగతా విషయం నేను చూసుకుంటాగా. తాళం వేసింది ఏమిటి? మా బావేడయ్యా.
సానే గారు రాత్రి రాత్రి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఇల్లు అమ్మేస్తారంట.
బావ ఇల్లు అమ్మేస్తాడా?
ఆ మాలోకం,
ఆయ్,
ఇప్పుడు నేను ఎలా ఉన్నాను రా?
నా చిన్నప్పుడు తోలుబొమ్మలాట్లో ఉండేవాడు బాబు, బుడ్డకేతిగాడని. తమరిని చూస్తే ఆడు గుర్తుకొస్తున్నాడు బాబు.
అంటే అంత అసహ్యంగా ఉన్నానా?
అదే లేదు బాబు, ఆడు మా గొప్ప అందగాడు. ఆడు రాగానే చిన్నపిల్లలు ఆడి అందం చూడలేక కళ్ళు మూసేసుకునేవారు.
అంటే అంత అందంగా ఉన్నానన్నమాట.
<laughs>
అబ్బో ఏడైపోయింది, పద పద ప్రభ ఇంటికి వెళ్ళాలి. నీ బండిది
బండి అదేమన్నా కారా మోటార్ సైకిలా షెడ్లోంచి బయటికి తీయడానికి? బయట షెట్టు కిందే పడి ఉందండి.
అయితే పదా.
అయినా తమరు నా సైకిల్ మీద రావడం ఏంటి బాబు అసహ్యంగానే? ఉండండి, ఆటో తీసుకొస్తాను.
ఆటో ఎందుకు రా, డబ్బులు దండగా పదా.
ఎట్టుందో గాని బాబు నాకు సిగ్గుగా ఉందిలే, నాకు సచ్చే సిగ్గుగా ఉందిలే.
సిగ్గెందుకురా నీ బొంద?
మరి లేకపోతే తమరు నా సైకిల్ మీద డబ్బులు సెక్కి రావడం ఏంటి బాబు? ఒక్కోసారి ఏళ్ళకి ఏళ్ళు ఖర్చు పెట్టేస్తారు, ఒక్కోసారి పైసలు కాడ వెనకాడతారు.
పట్టు విడిపి ఉండాలిరా సన్నాసి, అది ఉండబట్టే నేను ఇంత పైకి వచ్చాను.
ఆ తమరు పైకి వచ్చింది మీ పట్టు ఇడుపుల వల్ల కాదండి, నా సైకిల్ ఎక్కి.
బోర్డు జోకులు ఎక్కు.
అయ్యి బాబు కోడి,
బాబు నా కోడిని చంపేసినారు బాబు, నా మహాలక్ష్మిని చంపేసినారు బాబు.
అరవకయ్యా.
అది పందెం కూడా, రేపు పందెంలో గెలవాలని బాగా మేపు తయారు చేశాను దాన్ని. ముందు వీళ్ళిద్దరిని కట్టేయండి రా, డబ్బులు తర్వాత వసూలు చేసుకోవచ్చు.
కట్టేస్తారా? కట్టేస్తే వీడిని కట్టేసుకోండి, వీడికి నాకు ఎటువంటి సంబంధం లేదు. నా మానాన్ని నేను నడిచొస్తుంటే పిలిచి మరీ లిఫ్ట్ ఇచ్చాడు. అవతల నాకు అర్జెంట్ పని ఉంది, నేను వస్తా.
అయ్యా అయ్యా అయ్యా, తమరిని ఉప్పు పాత్ర అయ్యా. అయ్యారు నాలుగు వేలకు వదిలేసి పారిపోతారా అయ్యా?
నేనేమన్నా చేవనా దోమనా? ఎద్దంత మనిషిని నేను వచ్చిందే గమనించలేదంటే ఏమిటా పరధ్యానం?
ఆయన గురించి ఆలోచిస్తున్నాను బావగారు.
ఎవరి గురించి?
అదే మీరు చెప్పినట్టుగా ఇందాక సరిగ్గా ఎనిమిది కొట్టేసరికి ఒక ఆయన వచ్చారు.
ఒక ఆయన వచ్చాడా? ఎవడు వాడు? వాడు వస్తే ఏం చేశావు?
మీ మాట ప్రకారమే ఆయన కాళ్ళకి దండం పెట్టేశాను.
దండం పెట్టేశావా? వచ్చిన వాడెవడో చూసుకోక్కర్లా, ఏ పాలవాడో పోసివాడో వచ్చినా కాళ్ళకి దండం పెట్టాడు వినా?
మీరే చెప్పారని.
అసలు ఎవడా మనిషి, ఇక్కడికి ఎందుకు వచ్చాట?
ఎవరిల్లో అనుకుని పొరపాటున వచ్చారట.
చూసావా, అట్లాంటి పొరపాటు మనుషులకి పొరపాటు కూడా దండం పెట్టకూడదే, తెంగర పినుగా. అట్టకూర్చో. చూడు, ఈ ఊళ్ళో పిల్లల్ని ఎత్తుకుపోయే మనుషులు తిరుగుతున్నారట. నీలాంటి అందమైన పిల్ల కనిపిస్తే అమాంతం ఎత్తుకుపోయి అత్యాచారం చేసేస్తారు.
అత్యాచారం అంటే ఏమిటి బావగారు?
ఆ అత్యాచారం అంటే అదొక మాట అంతే, అంతకంటే నీకు అనవసరం. చిన్న పిల్ల వరకు చెప్తున్నాను, ఇక్కడి నుంచి ఎవరు వచ్చి తలుపు కొట్టినా నువ్వు తలుపు తీయద్దు.
అలాగే బావగారు.
ఇదది దుర్గా, ఇందాకెవడో పోకిరి మీద వచ్చి తలుపు కొట్టట, నువ్వేం చేస్తున్నావే?
వస్తున్నానండి బావు. నాను నీళ్ళకెళ్ళినానండి బావు.
ఏడవలేకపోయావు. జాగ్రత్త, అమ్మాయి గారిని కంటికి రెప్పలా చూసుకోవాలి.
అట్టగేనండి.
ఇవాళ ప్రభకు శుభవార్త చెబుదాం అనుకున్నాను, చిచ్చి అన్నీ ఎదురు తిరిగాయి. ఓ మంచి రోజు చూసి ఆ మాట బయట పెడతాను. ఈ లోపు నువ్వు మాత్రం ప్రభను జాగ్రత్తగా చూసుకో.
ఇంకా మొగ పురుగును కూడా తోటలోకి రానివ్వనండి. ఆ
అయ్యా, తుమ్ము వచ్చింది, మనం చెయ్యబోయే పని జరగదేమోననిపిస్తుంది. నాలుగు రోజులు అవుదామా?
వెనక తుమ్ము ముందుకు మంచిది. నోరు మూసుకోపడండు, లేకపోతే అధిక మాసాల వడ్డీ కూడా కడతా. హక్కు పచ్చి వెధవాని నడా. జోగినాథం,
ఆ పెళ్లి కొడుకు ఇప్పుడు ఈడకొత్తాడండి అయ్యా.
అయ్యగారు ఎంపిక చేశారంటే ఆ పిల్లగాడు మన్మధుడిలాగా ఉండి తీరాలా.
మన్మధుడు లాగా ఉంటావేమిటి? ఆయన మన్మధుడి మరో అవతారం.
ఆ బాబు అమ్మాయి గోరు కూడా నచ్చాలి కదండి అయ్యా.
నచ్చి తీరతాడు. ఇంకా ఎవరైనా మాట్లాడారంటే చంపి పాతరేస్తాను. ప్రభ, గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చెయ్యి. మూడో ప్రదక్షిణ పూర్తి కాగానే కళ్ళు మూసుకుని దేవుడికి దండం పెట్టి నెమ్మదిగా కళ్ళు తెరు. నీ పక్కన నిలబడి ఉండే మనిషే నీకు దేవుడిచ్చిన భర్త. ఆయన కాళ్ళకి నమస్కరించు.
అలాగే బావగారు.
యమునాడు వచ్చేసారా, రండి దాక్కోండి.
ఆ పెంటముండా కొడుకు మా బావ శానయ్య ఈ ఊళ్ళోనే ఉంటున్నట్టుగా ఎవరో చెప్పారు. ఆ మాట నిజమై వాడు త్వరలోనే మాకు ఎదురయ్యేలా ఆశీర్వదించు స్వామి.
మా అన్నయ్య ఆస్తంతా మా పేరున రాసేసి ఏ కారు ప్రమాదంలోనూ గుటుక్కుమనేలా దీవించు స్వామి.
అయ్యో మీరా? ఇదేమిటండి కనిపించినప్పుడల్లా ఇలా కాళ్ళకి దండం పెట్టడం బాగుండదు. లేవండి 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 లేవండి.
మా బావగారు దేవుడండి, మిమ్మల్ని పంపించారు.
మీ బావగారు నన్ను పంపడం ఏమిటి?
నాకంతా తెలుసురండి, మీరు దొంగ, దాస్తున్నారంతే.
మా ఆఫీసర్ గారు పక్కింటికి ఏదో పనుండి వచ్చారు. ఆయన మాట్లాడుతుంటే నేను గుడికి వచ్చాను. ఆయన వచ్చేసినట్టున్నారు. వస్తానండి. See bye, see bye, see. అటు అదే.
ఇక మనం కూడా వెళదాం పదా. మా బావ త్వరగా దొరికేలా చూడు స్వామి.
ప్రభా,
thanks బావగారు.
దేనికి?
వారిని పంపినందుకు.
వాడెవడు?
ఇది వరకు మన ఇంటికి వచ్చారని చెప్పానే, వారే. మీకు తెలీదా ఏమిటి?
వాడెవడో నాకు తెలీదు. ఇప్పుడు కూడా వాడి మొహం నాకు అసలు కనపడలేదు. వాడిని నేను పంపడం ఏమిటి?
మరి అమ్మాయి గారికి కాబోయే భర్త ఎవరు బాబు?
వారు ఎప్పుడొస్తారు బావు?
వచ్చేశాడు.
ఏడి?
అయ్యా, ఈసారి ముందు తుమ్ము.
అది వెనకాల జరగబోయే శుభకార్యాలకు మంచిదిరా. నీ దరిద్రపు ముక్కుకు ఒక గోనె పట్ట కట్టుకుని ఓ మూల తగలరా అప్పచగన కుంక. నోరెత్తావంటే తిథిద్వయాలకు కూడా వడ్డీ కడతా, జాగ్రత్త. పోరమా. ప్రభా, ఇన్నేళ్ళు ఈ విషయాన్ని మాటలతో కాకుండా చేతలతో నీకు అర్థమయ్యేలా చెప్పాలనుకున్నాను. ఇప్పుడు అది వీలు పట్టలేదు గనక చెప్పాల్సింది చెప్పేస్తున్నాను, విను. బోల్డు డబ్బు ఖర్చు పెట్టి ఇన్నేళ్ళు నిన్ను చదివించింది, పెంచి పెద్ద చేసింది ఎవడికో నిన్ను కట్టబెట్టి నా చేతులు దులుపుకోవడానికి కాదు. నిన్ను పెళ్లి చేసుకోబోయేది నేనే. ఇన్నేళ్ళు నా మనసులో ఉన్న కోరికను విప్పి చెప్పిన ఈ గుళ్ళోనే అతి త్వరలో మన పెళ్లి జరిగి తీరుతుంది. జోగినాథం అయ్యా, డజన్ ఎంతయ్యా?
ఆరు రూపాయలండి అయ్యా.
మూడు రూపాయలకి ఇస్తావా?
కిట్టదు బాబు, ఐదు రూపాయలు ఇప్పించండి.
సరే, ఇది తీసుకుని.
బాబు, మా అయ్యగారు నీ దగ్గర డజన్ అరటిపళ్ళు కొన్నారు కదా?
అవునండి అయ్యా.
పాప ముసలుడివి, నీ మీద జాలిపడి ఐదు రూపాయలు ఇచ్చిరమ్మన్నారు.
మహారాజు ధర్మప్రభువులు.
ఎంత మంచివారు, ఈయనే నా మొగుడు. ఏదో నాటకం ఆడి మా బావ పీడ వదిలించుకోవాలి.
ఏమండి?
అయ్యా, తమ కోసం ఎవరో వచ్చారు.
అదేమిటండి ఇంకెవరినో పిలుస్తారు? నేను వచ్చింది మీకోసమే. బాగున్నారా?
బాగానే ఉన్నానమ్మా, ఇప్పటిదాకా బాగానే ఉన్నాను. ఇప్పుడు నువ్వు ఏమంటే అంటూ పిలుచుకుంటూ వచ్చావు. ఈ కథ ఏ మలుపు తిరుగుతుందో ఏమిటో.
పిల్లలేరండి, మన అబ్బాయి గోపి ఏడి?
మన అబ్బాయి గోపియ? వాడు నాన్న కొంచెం తలనొప్పిగా ఉంది, ఇప్పుడే రైలు ఇంజిన్ కింద తలపెట్టి వచ్చేస్తానని వెళ్ళాడు.
అమ్మాయి శాంతేది?
శాంత అది దాని స్నేహితురాళ్ళు శూర్పణఖ, పూతన, హుళక్కి వాళ్ళతో ఆడుకుంటానని ఇంట్లో నుంచి నాలుగు పుర్రెలు ఐదు ఎముకలు తీసుకొని టిక్కి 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 అనుకుంటూ వెళ్ళింది. ఇంతకీ నువ్వెవరు తల్లి?
అదేమిటండి, ఇంకా మీ చిలిపితనం పోలేదన్నమాట. నేను గజలక్ష్మిని, మీకు పూర్వజన్మల భార్యని.
అయ్యా బాబోయ్, నన్ను రక్షించండి తండ్రి.
రేయ్ రేయ్, ఏమిట్రా గావు కేకలా?
కుంచిత పదం. ఒరేయ్, నువ్వు ఇక్కడే అయ్యగారి దగ్గర పనిచేస్తున్నావా? వెళ్ళి మా ఇద్దరికి కాఫీలు పట్టరారా.
నేను కుంచిత పాదాన్న, నన్ను ఒరే అంటావా? నేను మీకు కాఫీలు తీసుకురావాలా?
ఊరుకోమ్మా, కోపం వచ్చిందంటే సంవత్సరానికి నలభై రెండు నెలల చొప్పున నా అప్పుకు వడ్డీ కడతారు మా శ్రీవారు. నీ సొమ్మేమైంది?
అదేమిటండి, వాడు మన నౌకరు కుంచిత పాదం గాడు కదూ? సేమ్ అదే ఆవదం తాగిన మొహం. పూజారి గారి అమ్మాయితో వెధవేషాలు అయిపోతే వాడు తల గొరిగి గాడిద మీద ఊరేగిచ్చారు.
వద్దు, ఇంకా పెద్దల్ని మీరు మీరు చూసుకోండి. ఆ పెచ్చ గోళ మధ్యలోకి నన్ను లాగద్దు.
ఏమండి, మన అమ్మాయికి పెళ్లి చేసేద్దామా?
<laughs> పెళ్ళే అప్పుడు ఏం తొందర, దానికి ఇంకా తొంభై రెండేళ్లే కదా. పసిగుడ్డు పళ్ళు మొత్తం ఊడిపోని అప్పుడు ఆలోచిద్దాం.
ఇది వరకు మీ చేతులు అస్సలు ఊరుకునేవి కావు, ఇప్పుడు అలా దూర దూరంగా వెళ్ళిపోతున్నారు ఏమిటమ్మా?
<laughs> ఇప్పుడు నాకు రెండు జన్మలకి కలిపి నూట ఇరవై ఏళ్ళ వయసు కదా, చేతుల్లో చావ చచ్చిపోయింది. నువ్వు కొంచెం దూరంగా ఉండమ్మా, ఓ స్టెప్పుడు దూరంగా ఉండమ్మా, స్టెప్పుడు.
కోకిల, పద ఇంటికి.
వస్తానండి, మళ్ళీ రేపు వస్తాను.
ఎందుకు?
పిల్లల్ని జాగ్రత్త చూస్తుండండి.
అయ్యో ఓరి నాయనో, అయ్యో వద్దు బాబోయ్, అక్కడే ఆగు తండ్రి. అయ్యో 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 అయ్యా అయ్యో అయ్యా.
ఏరా, నా కాపాయి బెళ్ళంతో సరసలాడతావా?
అబ్బే నాకేం తెలియదు బాబు, ఆవిడ ఏదో రెచ్చిపోయి పిచ్చి వాగుడు వాగుతోంది.
ఏది నీ చేయి?
ఎందుకు, జాతకం చూస్తావా?
కాదు, నీ జాతకం మారుస్తా.
ఆ వద్దు. అమ్మో
జాగ్రత్త, టేక్ కేర్.
అమ్మో దేవుడు, అయ్యో. ఆ మొహానికి తోడు వ్యాయామం ఒకటి, మదమెక్కిన ఎద్దు కదం తొక్కుతున్నట్టుంది.
ఏమిట్రా నసుకుతున్నావు? అసలే బుర్ర తక్కువ వెధవి, దానికి తోడు బుర్ర చేత్తో రాస్తున్నావు. సరిగ్గా రాస్తున్నావా? తప్పులు తగలేస్తున్నావా?
సరిగ్గానే రాస్తున్నానండి అయ్యా.
పెళ్లి కోసం నేను వెప్పర్లాడి చేస్తుంటే ఆ ఎదురింటి పీరుగా నీ వెంట పడిందేట్రా? నూనె గుడ్డల మడ్డి వెధవి, తలకెంత నూనె రాసుకోవాలో తెలియని సన్నాసివి, ఏ సైజు బొట్టు పెట్టుకోవాలో కూడా తెలియని కుంకవి, నువ్వెలా నచ్చావురా దానికి?
అలా ఉడుక్కోకండి అయ్యా, తలంటు పోసుకొచ్చిన మాళీ గేదె కంటే బురదలో పొల్లాడిన ఆవు దూడే అందంగా ఉంటుంది కదండి అయ్యా.
ఆ మాట నిజమేననుకో. అంటే నేను మాళీగెదిరినా నీ ఉద్దేశం?
అబ్బెబ్బెబ్బెబ్బే, తమరినంత చిన్న చూపు చూసే శక్తి నాకెక్కడదండి అయ్యా.
మరే
ఊరికే సామె చెప్పానంతే.
అయినా పిల్ల నీకెక్కడ దొరికిందిరా? మనిషి అంత మనిషిని నన్ను పట్టుకుని నౌకరంటుందా?
చిత్తం, ఆ పిల్లకి పూర్వజన్మ స్మృతి రావడం నిజమేనటండి అయ్యా. డాక్టర్లకు చూపిస్తే నిజమేనని నిర్ధారించారట. గత జన్మలో తమరు నౌకరైన మాట వాస్తవం అయి ఉంటుంది.
వాస్తవమే అయి ఉంటుందా?
ఆ ఏ
చచ్చావు. మీ నాన్న మా నాన్న దగ్గర ఆరు జన్మల క్రితం అప్పు తీసుకున్నాడు. నాలుగు వందల ఎనభై ఏళ్ళకి చక్రవడ్డీ కడుతున్నాను, మునిగిపోతావు.
వద్దు మహాప్రభు.
ఎంగర వేషాలు వేయకుండా పద్దులు సరిగ్గా రాచావు.
ఓరి నీ దుంపదగా.
ఏమండి?
అమ్మో అయ్యో, పూర్వజన్మ వచ్చేస్తుంది. అమ్మో పూర్వజన్మ వచ్చేస్తుంది, పూర్వజన్మ వచ్చేస్తుంది బాబు.
ఏమండి?
అమ్మా,
ఏమిటి దొంగట ఆడుతున్నారా? అమ్మాయి పెళ్లికి ఎదిగింది, మనకి ఈ వయసులో ఆటలేమిటండి? అమ్మాయి ఏది?
అమ్మాయా దొడ్లో కొబ్బరి చెట్టుతో పళ్ళు తవ్వుకుంటుంది.
మరి గోపిగాడేటి?
గోపిగాడ దాహం వేస్తుంది, కిరసనాలు తాగొస్తానని వెళ్ళాడు. చాలా ఇంకేమైనా కావాలా?
పిల్లలు దూరంగానే ఉన్నారు కదా, మిమ్మల్ని ఒక పని చేస్తానండి.
ఏం చేస్తావు? ముద్దు పెట్టుకున్నావా? మూడు అంగుళాల మేర కొరికేసినట్టున్నావు. ఆ ముక్కటిచ్చేయి, అతికించేసుకుంటాను.
మీ చిలిపితనం ఇంకా పోలేసమండి.
చిలిపితనమా?
పిల్లల్ని తీసుకుని రేపు సినిమాకి వెళ్దామండి.
ఎవరికా?
ఊరుకోవడం ఏంటి, నిజంగా వెళ్దాం.
ఎవరికా?
అరే వెళ్దామండి.
అయ్యా
పోదాం ఇంటికి.
వస్తానండి.
మళ్ళీ ఎందుకు? అయ్యో అయ్యో, ఇంకా ఈ దెబ్బ తగ్గలేదు. అమ్మో
జాగ్రత్త, టేక్ కేర్.
అయ్యా అయ్యా.
శ్రీ హనుమాను గురుదేవులు నాయద.
ఏమిటో మాయ అని మళ్ళీ అనే అవసరం లేకుండా చేతులకి ఆ ఎక్స్ప్రెషన్ శాశ్వతంగా ఉండిపోయేలా చేశాడు సుంట. అమ్మా.
ఏమండి, ఈసారి రెండు చేతులు రైలు ఇంజిన్ కింద పెట్టారా?
లేదు, విమానం కింద పెట్టా.
అదేమిటి కాలుతో రాస్తున్నారు?
ఏం చేయమంటారండి అయ్యా, చేతులు విరిగాయన్న జాలైనా లేకుండా సాయంత్రానికల్లా పొద్దులన్నీ పూర్తి చేసి చూపించమని ఆర్డర్ వేశారు మా పింజారి శ్రీవారు.
మీ అయ్యగారు ఎక్కడున్నారు?
ఆ పక్కన కూర్చుని పాడుకుంటున్నారండి అయ్యా. వారి గోత్రానికి వారి గాత్రానికి పాటలు ఒకటి మళ్ళీను.
రేయ్ మోటార్ పోతుంది రాయ్.
అరే
Hey, what man, what? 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 Nothing. ఎందుకు గొడవ? We are all friends. All the best.
All the best.
Thank you very much, sir.
రే రే ఆటో ఎక్కి వెళ్దాం రా.
మీరు ఆటోలోనా?
అవునురా, ఆటో ఎక్కి వెళ్దాం.
సరే ఆటో దా. ఆటో దమ్మా దా.
రాదు రాదు, వెయిటింగ్. రేయ్ రే అక్కడుంది చూడు, అడిగితే రాడు, అడగకుండా ఎక్కేద్దాం.
అలాగే అలాగే.
అరే ఏడెక్కుతున్నావు? దిగోయా.
ఎందుకు ఎందుకురా?
దిగమని చెప్పినా? మర్యాద కానీ బండి వస్తుందని అడిగినావు. అరే అగో అగో, అరే ఏంది భయ్యా జబర్దస్తి? బండి నాది, అడిగెక్కాలే.
ఘటన సారు, బండి వస్తా అది.
ఏడికి పోవాలి?
మోంజ మార్కెట్.
మీ మొకాయలు మూటా చూస్తుంటే ఎరికైంది. పొద్దుగాల నుంచి ఎయిర్పోర్ట్ కడుక్కున్నది మార్కెట్ పోనీకినా ఏంది? అగో గా బస్ పోతుంది, ఎక్కువ ఊరుకుండ్రి. పొద్దుగాలే సాగు
రాని బళ్ళు ఊరికే నిలబడి ఉంటాను, ఇల్లేదు లేపేస్తాను. జాగ్రత్త, మూడు లోపల పెట్టేంటి?
నేనేమన్నా కూలిగండా?
పెద్దయ్యా లేపేస్తా.
తెస్తా తెస్తా కదా, లగేజ్కి పైసలు ఎక్కువేసి ఇయ్యాలే.
అది
ఏ చేస్తాను లేవా?
అబ్బా గందు కొట్టి చెప్పాలనా? ఏంది అది గింత బరువు ఉన్నది? ఏమున్నది ఇందులో?
పెద్దయ్యా
జొన్నలో జొన్నలో
జొన్నలో గిన్నెలో పట్టుకోండి.
పోనే పోనే.
This is latest model and fancy colour sir. Excuse me.
లేదండి, నాకు బాగా ఆకలిగా ఉంటేను రెండు అరటి పళ్ళ రేట్ అంత అని అడిగాను. అందుకు అతను ఆరు రూపాయలు అన్నాడు. నేను చాలా మర్యాదగా ఇది రెండు అరటి పళ్ళ రేటా లేకపోతే గెల రేటా అని అడిగాను అంతే.
అంత మాత్రం చేత ఇది అరటిపళ్ళు చూసిన మొహం అంటాడా? అరటిపళ్ళు అమ్మేవాడా? ఇవి అరటి పళ్ళ జత ఆరు రూపాయల?
గడిగడికి బండి లేపుతావు,
వస్తాను.
ఓవైపు భారతదేశం అణుబొమ్మ తయారు చేసే స్థాయికి ఎదిగిపోతుంటే వీళ్ళు ఇంకా అరటిపళ్ళు కోసం కొట్టుకుంటున్నారు సార్.
అదే మన స్పెషల్.
Well set.
అన్న దాంట్లో తప్పే ఉంది.
తప్పు లేదంటావేంటి నువ్వు? అతని దగ్గర మామూలు గివ్వులు ఏమైనా తీసుకున్నావా?
ఇవ్వలేదు.
ఇవ్వలేదా? అయితే నడు పోలీస్ స్టేషన్ కి, లంచం అడిగా లోపల పెట్టిస్తాను.
మంచిగుంది పోలీస్ స్టేషన్ కా? అరే జరుగువా, పొద్దుగాల నుంచి గీదొకటే గిరాక్, నడిమిట్ల గీదొకటి.
సార్ కస్టమర్స్ వచ్చారు.
వీళ్ళ వీళ్ళు లోన్ కవర్ రానిచ్చారు.
పెద్దయ్యా, ఎర్రబండి మన చిన్నమ్మాయికి బాగా నచ్చుతుంది కదా.
ఆ వాచ్మెన్ ఏం చేస్తున్నాడు? నిద్రపోతున్నాడా? నువ్వేం చేస్తున్నావయ్యా? ఏంటో ఇలా చూస్తావు?
బాగా నచ్చుతుంది.
బయట పంపించు. చేతులేండి,
చేయి పెట్టకూడదా చిన్నయ్యా?
అయితే కాలేడదాం.
కాలు తీయండి, కాలు తీయండి.
అరే
ఏం కావాలి మీకు?
ఈ బండి చూడటానికి చాలా బాగుంది. రేట్ ఎంత ఏంటి?
చూడటానికి రేట్ లేదు కానీ చూసి వెళ్ళండి. ఏయ్, త్వరగా పంపించే వెళ్ళండి.
Okay sir.
ఈ బండి ఎక్కడ పెట్టింది అమ్మడం కోసమే కదా?
అవును.
మరి రేటు అడుగుతాను చెప్పు.
రేటా?
యా యా
రేటు <laughs> రేటు.
తమ్ముడు కూడా పల్లెటూరేనా?
అవును, మీకెలా తెలుసు?
మోహన్ చూస్తేనే తెలుస్తుంది. చెయ్యి లైవ్
చేయందుకు
యా ఇవ్వ.
ఇదే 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 ఇదే.
భలేవాడువా, పక్క పల్లెటూరు బయటలాగా ఉన్నావే. ఇదైనా గేదె వ్యాపారం అనుకున్నారా? రేటు లేదు గిట్టు లేదు అలానే.
చిన్నయ్య
అర్థమైంది.
రేటు చెప్పుండ్రి సాబ్, లేకుంటే గాడిని ఉల్టా చేస్తాడు.
ఉల్టా చేస్తాడా? ఎయిట్ లాక్స్, ఎనిమిది లక్షలు.
ఎనిమిది లక్షలా?
ఎనిమిది లక్షలు.
ఎనిమిది లక్షలే కొనే మొక్కలు ఎలానే.
చిన్నయ్య, మనం అంటే ఏంటో ఇతను కొంచెం చూపించు.
ఆటో ఆటోలో మూడెత్తుకురా. మూడ విప్పి కింద పోయి.
నేను పోయా, నువ్వే పోసుకో.
అరే ఎక్కువ ఇస్తాలే పోయి.
ఏంది భయ్యా పొద్దుగల సంధి గిట్ట కొడుతున్నావు?
ఏయ్
ఇవాళ ఈలతోనే ఇరుక్కున్నా.
ఏ తమ్ముడు, అందులో పది ఉన్నాయి, ఎనిమిది తీసుకుని మిగతాయి గోన్లేసి కట్టించాయి.
అలాగే సార్.
ఆగాగు, ముందు ఆ ఓపెన్ ఆస్ట్రా బయటెట్టు, ఆ తర్వాత క్యాష్ మీద చెయ్యట్టు.
సార్ ఓపెన్ ఆస్ట్రే కాదు సార్, ఓపల్ ఆస్ట్రా.
ఏదో ఒకటి ఎలవయ్యా.
అలాగే సార్.
ఏదో ఒకట్లే కానీ.
ఈ మొత్తం జొన్నలన్నారు.
జొన్నల మీద డబ్బులని అర్థం రా.
జొన్నలమ్మిన పైసలే గింతైతే మరి మొక్కజొన్న పైసలు?
అరే ఆ విడి నిండా ఉన్నాయి ఓయ్.
సాబ్, మీ అసంటోళ్ళు తాకితేనే మాకు భాగ్యం సాబ్. ఒక్కటిచ్చుకోండ్రి సాబ్.
నేను ఉత్తున్నా కొట్టను.
సాబ్ మీకు కాలు మొక్తా సాబ్, ఒక్కటిచ్చుకోండ్రి సాబ్.
అరే మాట్లాడితే పంచలు అవుతారండి ఊళ్ళందరూ. నేను కొట్టను,
తప్పదు సాబ్, ఒక్కటిచ్చుకోండ్రి సాబ్.
తప్పదా?
తప్పదు సాబ్.